జై సద్గురు ప్రభు మహారాజుకి. వినబడతలేదు, నా గొంతే ఎక్కువ వినబడుతుంది. జై సద్గురు ప్రభు మహారాజుకి. మరి వేదికను అలంకరించిన పెద్దలకి, మరి అదేవిధంగా మా మద్గురువులైన పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి, మరి బోధగురోలితమైన సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి నాయన గారికి నా ద్వాదశి వందనాలు తెలుపుకుంటూ, మరి సభలో అలంకరించిన పెద్దలకి, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ, పెద్దలు అన్ని విధముల ఏ విధముగా శిష్యుడు ఉండాలి, ఏ విధముగా గురువు ఉండాలి అని కూడా అన్ని విధములుగా చెప్పి ఉన్నారు. కానీ మనము ఈ అచల బోధలకు ఎందుకు వచ్చి గారు ఏమంటారంటే, దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనములు విముక్తిదమని, తజ్జప తీర్థ స్థానములు ఇవన్నీ కూడా ముక్తిదమని, మానవుల నరించ బయలు మాట్లాడాదేమి, ఎరుకే లేదు మాట్లాడాదేమి, అవును కాదన కాని వనక నేననకొక్క మేనైనా తాగాక మితి మీరియున్నది మాట్లాడాదేమి, ఎరుకే లేదు మాట్లాడేదేమి. మరి దానం చేస్తున్నావు, ధర్మము చేస్తున్నావు, మరి ఏమి చేసినా ఆ పరిపూర్ణం ఏమన్నా అంటదా? నువ్వు దానం చేసినావు అంటుందా? నువ్వు ధర్మం చేసినావు అంటుందా? నువ్వు మంచిగా ఉన్నావు అంటుందా? నువ్వు చెడుగా ఉన్నావు అంటుందా? ఏమంటుంది అది? అది ఏమీ అనదు. అది ఎట్లుంది? ఏమానా రానిది అది. అది ఏమో కానీ ఎవరికి తోచనిది. ఏమన్నా రానిది ఏమై ఉన్నది? ఏకమై ఉన్నది. అది సోహము కాదది. శోధిద్దాం శోధిద్దాము, తెలుసుకుందాం తెలుసుకుందాము అంటే అది సోహము కాదు. మరి ఏమది? మరి సోహం కాదు కదా, మరి అదేంటి? అది ఎట్లుంది అంటే అదరక కదలక బెదరక ములుగుచ్చ సందు లేకుండా ఉన్నది. మరి అది ఏంది? చూపిద్దామా? చూపించ చూపరానిది. చూపించను. గురువు ఏమంటున్నాడు?
చూపించను, చూపరానిది. చూస్తే చూపించిన అంటే ఎరకైతుంది, చూసిన అంటే ఎరకైతుంది. మరి ఎట్లా? ఇది పెద్ద సంశయముగా నున్నది. అంటే చూపరానిది నేను చూపునిస్తే అంటే అందరికీ చూపు ఉంది కదా, అందుకనే దాన్ని ఏమన్నారు? చూపు చూడు, చూపు చూడు, చూపులో బ్రహ్మాండం అంతా లేపి చూడు. చూపునిస్తున్నాడు, సంజ్ఞ చేస్తున్నాడు, కానీ ఏమంటాడు? చూపు చూడు, చూపు చూడు. చూపు చూసి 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 ఏం చేసి బ్రహ్మాండం అంతా లేపి చూడు. అయితే ఆ లేపి చూపించినప్పుడు ఏమొస్తుంది? నువ్వు లేకుండా పోతావు. బ్రహ్మాండమే వెళ్ళిపోయిన తర్వాత నువ్వెక్కడున్నావు? నువ్వెక్కడున్నావు? చూపు ఏమవుతుంది? చూస్తూ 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 ఉండంగా రూపు లేకుండా పోతుంది. అది గురువులు మనకు నేర్పించే విద్య. మరి ఇప్పుడు నిన్న చిన్నగా చెప్పాలంటే నిన్న ఇక్కడ ఏమీ లేదు. మరి కాశీమయ్య గారు ఇప్పుడు అంతా ఓ పూజ వ్యవహారం పెట్టుకున్నారు కాబట్టి అందరం వచ్చాము ఇక్కడికి. మళ్ళీ రాత్రికి వచ్చి ఇక్కడ చూడండి ఏముండదు కదా. మరి ఇదంతా ఏంది? కళ నిజమా? కళ నిజమా? ఇట్లాగే ప్రపంచం అంతా వస్తుంది పోతుంది, కానీ మనమేమో ఉన్నదని భ్రమిస్తున్నాం. కళ్ళ ముందు కనబడేది ఎంత చూపు ఎంత దూరం ఉంటుందో అంత దూరం నీకు ప్రపంచం కనపడుతుంది. కానీ మన జనన మరణాలని రాహిత్యం చేసుకోవడానికి ఒక చిన్న మనము ఒక కూరగాయల కొట్టుకెళ్తే వంకాయలు ఎన్నిసార్లు తిప్పి చూస్తారమ్మా? ఒక చిన్న షాప్కి వెళ్తే వంకాయలు ఎట్లా తిప్పి చూస్తారో అట్లాగే మన జనన మరణాలు బాపుకోవడానికి మనం ఏం చేయాలి? అట్లాంటి గురువుని ఎత్తుక్కోవాలి. కూరగాయలు కొంటేనే ఒక షాపును ఎత్తుక్కొని పోతున్నామే, అట్లనే ఎంతో గురువులు ఉన్నారు. బోధ గురువులు ఉన్నారు, బాధ గురువులు ఉన్నారు, వేధించే గురువులు ఉన్నారు, ఆశ గురువులు ఉన్నారు, తిట్టే గురువులు ఉన్నారు, కొట్టే గురువులు ఉన్నారు. ఇవన్నీ ఉన్నా కూడా మనము ఈ జన్మరాహిత్యం ఎవరు చేస్తారు అని తెలుసుకొని అట్లాంటి అచల గురువులను చేరుకొని మనము జన్మరాహిత్యము చేయడానికి. ఇప్పుడు అక్కడ అయ్యగారు చెప్పారు మతముల వారు తమ సమ్మతమైన వారు. చూడండి, రోజు పొద్దున్న సాయంత్రం రాత్రికి 3 సార్లు వాళ్ళు చేస్తారు. గుళ్ళో మళ్ళీ తెలుగు గుడిలో ఒకసారే చేస్తారు, సాయంత్రం చేస్తారు, మధ్యాహ్నం చేస్తారా? చెయ్యరు. కానీ కొన్ని వాళ్ళని చూసి కూడా మనము నేర్చుకోవాలి. అందుకే దీక్షితుల వారు ఏమన్నారంటే పొద్దున్న 1000 సార్లు, మధ్యాహ్నం 1000 సార్లు, రాత్రికి 1000 సార్లు. ఏమనుకోమన్నాడు?
మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదు, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదు, ఏమి లేదు, ఏమి లేదు, ఏమి లేదు అనుకుంటే ఏమి లేకుండా పోతుందిరా. ఏమి లేకుండా పోయినాక ఏముంటుంది? మాట లేనట్టి బయలున మాట కలిగినట్ట మాయ కదయ్యా. మరి మాట ఒకవేళ మాయ అయితే మాట్లాడి మానుదమూలం అన్నారు. మరి నాకు ఈ ఇచ్చిన అవకాశానికి గురువులకు నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ ముగించుకున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.